జనగామ పట్టణంలో కురుస్తున్న వర్షానికి జిల్లా కేంద్రంలోని గిర్నిగడ్డ, లక్ష్మీబాయి కుంట, కుర్మవాడ, జ్యోతినగర్ కాలనీ, ప్రిస్టన్ ఏరియాలు జలమయమయ్యాయి. ప్రధాన రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. మరికొన్ని కాలనీల్లో వర్షం నీరు ఇండ్లలోకి చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ప్రధాన రహదారులు నీట మునిగినా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని నిరసిస్తూ వరద నీళ్లలో కూర్చొని అర్ధనగ్న ప్రదర్శనతో నిరసన తెలిపారు congress party నాయకులు.
జనగామ పట్టణంలో 3-4 రోజులు కురుస్తున్న భారీ వర్షాలకు జనగామ ఈరోజు మొత్తం జలమయమైంది. దీనికి ప్రధాన కారణము మా జనగామ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి గారి శాతగాని పనితనము అండ్ మున్సిపల్ కమిషనరు, మున్సిపల్ సిబ్బంది నిర్లక్ష్య వైఖరి. గతంలో ఇది లోతట్టు ప్రాంతం ఉన్నప్పుడు ఎత్తున ఉన్న ప్రాంతంలో కూడా కింద నుంచి నీళ్లు తెచ్చిన ఘనత పొన్నాల లక్ష్మయ్య గారిది. కానీ ఒక 4 కోట్ల వ్యయాన్ని శాంక్షన్ చేసుకుని డ్రైనేజ్ కూడా కట్టలేని అసమర్థ వ్యవస్థ ముత్తిరెడ్డిది. ఈరోజు జనగామలో ఈరోజు ఈ నీటిమయానికి ప్రధాన కారణం కూడా ముత్తిరెడ్డి గారే. దీని కొరకు 4 కోట్ల ప్రజాధనాన్ని శాంక్షన్ చేపించి దానిని దుర్వినియోగం చేయడానికి, దాన్ని సమర్థవంతమైన పనులు చేయకుండా దాన్ని దుర్వినియోగం చేస్తూ ఈరోజు ముత్తిరెడ్డి గారు వివరించిన తీరుకు నిరసగానే ఈరోజు ఈ జనగామ పట్టణ పరిస్థితి. దీనికి కాబట్టి ఈ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన దాన్ని మొత్తాన్ని రికవరీ చేసే విధంగా ఈరోజు ఈ జనగామలో జరుగుతున్న పరిస్థితులకు నిరసనగా ఈరోజు జనగామ పట్టణ congress party ఆధ్వర్యంలో అర్ధనగ్న ప్రదర్శన చేసి డిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇకనైనా ఎమ్మెల్యే గారు తన బుద్ధిని మార్చుకొని దీనికి సంబంధించిన డ్రైనేజ్ వ్యవస్థను కరెక్ట్ అయిన సరైన అధికారులు ఇంజనీరింగ్ పెట్టుకొని ఈ డ్రైనేజ్ వ్యవస్థను నిర్మించాల్సిందిగా congress party తరఫున డిమాండ్ చేస్తున్నారు.